హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు టొమాటో పచ్చడి చేసి చూపిస్తానండి. దానికోసం నేను అరకిలో టమాటాలు తీసుకున్నానండి. ఇవి సన్న పచ్చిమిరపకాయలు, అందుకని కొద్దిగా తీసుకున్నాను. ఇవి బాగా కారంగా ఉంటాయి. మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇవి కొద్దిగా వేగాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోనే టమాటా ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను నేను. ఇది ఇలా ఉంచి కొద్దిగా సాల్ట్ వేసుకుంటాను. సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతాయండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇలా ఒక్క 10 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకుని కొద్దిగా కడిగి పెట్టుకున్న చింతపండు దీంట్లో మధ్యలో పెట్టుకుని మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒక్కసారి చూసుకుందాం. చూసారా, బాగా మగ్గిపోయాయి. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో మిక్సీ గిన్నె తీసుకుని అందులో ఈ ఉడకబెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లి ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చండి. కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు టమాటా పచ్చడికి తాలింపు వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కింది. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇవి వేగిన తర్వాత కరివేపాకు. ఇంతేనండి. ఇది వేగిన తర్వాత చట్నీలో కలుపుకుందాం. అప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. ఈ పోపు కొద్దిగా వేగిన తర్వాత ఇంగువ వేసుకుందామండి. వెల్లుల్లి ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు, ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో స్టవ్ ఆఫ్ చేసుకుని చట్నీ వేసుకుందాం.